హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు కోడిగుడ్ల కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఇప్పుడు పోపు దినుసులు, ఆవాలు ఇంకా జీలకర్ర అయితే వేసుకోండి. ఇప్పుడైతే అవి వేగాక ఆనియన్ను ఒక రెండు మూడు చిన్నవైతే ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇంకా నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత వీటిని అయితే కలుపుకోవాలండి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపించుకోవాలి. చూడండి, మూత పెట్టి అయితే వేపించుకున్నాను కదా. ఇవైతే కొంచెం బ్రౌన్ కలర్ అయ్యి కొంచెం మెత్తబడితే చాలండి, బాగా బ్రౌన్ అవసరం లేదు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు అయితే వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఇదైతే ఒక చిన్న కప్పు పెసరపప్పు అండి. దీన్ని అయితే ముందే కడిగేసి పెట్టుకున్నాను. పెసరపప్పు అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్న తర్వాత దీన్ని అయితే మంచిగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే ఈ పెసరపప్పునైతే ఇలా ఆయిల్లో ఫ్రై కానివ్వాలండి. ఇలా పెసరపప్పు ఇలా ఆయిల్లో వేగితే చాలా బాగుంటుందండి రుచి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇలా పెసరపప్పు వేగిన తర్వాత ఇప్పుడైతే కొన్ని అయితే వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అయితే కలిపేసుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఉడకనివ్వాలండి ఈ పెసరపప్పును. చూడండి, ఇప్పుడైతే మూత తీసి అయితే చూసి చూపిస్తాను మీకు. పెసరపప్పు అయితే బాగా ఉడకకూడదండి, ఇలా పలుకులుగానే ఉడకాలి. బాగా ఉడి ఉడికిపోతే బాగోదు కర్రీ, ముద్దపప్పులాగా అయిపోతుంది. అందుకే కొన్ని వాటర్ పోసుకొని అయితే ఉడికించుకోవాలి. మీకైతే ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి. ఒక వక్క ఇలా పెసరపప్పు ఇలా చేతితో అంటే ఇలా విరిగిపోవాలి, అంతే అండి. అలా ఉడికితే చాలు, బాగా ఉడికిపోవాల్సిన అవసరం లేదని చెప్పాను కదా. ఇప్పుడైతే ఇందులోకైతే మనము రుచికి సరిపడా కారము ఇంకా మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. కారం ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే దీన్ని అయితే కలియపెట్టుకోవాలండి. ఇలా కలియపెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉప్పు కారాలు అంతా పట్టేటట్టు అయితే ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది కదా. ఇలా ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయినప్పుడు ఒక రెండు నిమిషాలు ఉంచుకొని మళ్ళీ ఇప్పుడైతే ఒకేసారి కలుపుకొని ఇందులో అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. బాగా వాటర్ యాడ్ చేసుకోకూడదండి, తక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం వాటర్ అయితే చాలండి. ఇప్పుడు ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే నేను పెసరపప్పు కోడిగుడ్డు కర్రీ అని చెప్పాను కదండి, అంతే అండి. ఇప్పుడైతే ఎగ్స్ని అయితే ఇలా ఇందులో పగల కొట్టుకొని వేసేసుకోవాలి. మీకు ఎన్ని నచ్చితే అన్ని అయితే వేసేసుకోవాలండి. నేనైతే ఒక త్రీ ఎగ్స్ అయితే వేసానండి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే అసలు కలపకూడదండి. కలపకుండా మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని సిమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. సిమ్లో ఉడికించుకుంటేనే ఎగ్ కింద మాడిపోకుండా ఉంటుంది, దేనికదే ఉడికిపోతుంది. చూడండి, ఎగ్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడైతే తీసి చూపిస్తాను. చూడండి, ఎగ్ ఉడికిపోయింది. ఇలా ఏ ఎగ్గుకి ఆ ఎగ్గుకి అయితే ఉడికిపోతుందండి. అంతే అండి, చాలా సింపుల్ కర్రీ. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే మా నానమ్మ గారు చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. పప్పు పలుకులు పలుకులుగా, ఎగ్ కూడా మనం ఉడక బాయిల్ ఎగ్గానే చాలా బాగుంటుంది. ఇలా పగలకొట్టినట్టు వేసినట్టు కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ నచ్చితే మాత్రము. అంతే అండి. ఇలా ఎగ్గులు మొత్తం ఉడికే వరకు ఉడికించుకొని చివరగా అయితే ధనియా పౌడర్ వేసేసుకుంటే ఎంతో రుచికరమైన పెసరపప్పు ఇంకా కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వెనకటి రోజుల్లోనైతే మా నాన్నమ్మ గారు అయితే ఇలా చేసేవారట. చాలా చాలా బాగుంటుంది. నేను కూడా తిన్నాను. మా నాన్నమ్మ అయితే చాలా చాలా బాగా చేస్తుంది వంటలు. ఇది తన వంటనే అండి. నేను చిన్నప్పుడు అయితే ఎక్కువ తినేదాన్ని అని చెప్పాను కదా. ఇలా కలిపేసుకొని అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉడికించి చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే కొంచెం అయితే కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. అంతే అండి, కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.